రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో యుద్ధం జరగబోతా ఉంది. దేనికి జరగబోతా ఉంది? నిజంగా మీరందరూ కూడా గట్టిగా ఒకసారి చప్పట్లు కొడితే నేను ఒకసారి గట్టిగా డైలాగ్ చెప్పాలి.
పండగ పూట ఇదేం కర్మరా నాయనా, మాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటేనే వెళ్ళాక చచ్చిపోతాం. పైగా మళ్ళీ నువ్వు దానికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ముందే జగన్మోహన్ రెడ్డి వాయిస్ మిమిక్రీ చేస్తాం. జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళలేకపోతున్నాడు, మొఖం మార్చేసుకుని చూస్తున్నాడు అలాగ. పాపం వీడు ఎప్పుడు ఆపేస్తాడు రా బాబు, నా వాయిస్ నేనే వెళ్ళలేకపోతున్నాను చెప్పి అనుకుంటున్నాడు. ఏ యా జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు అలా ఉంటాయి. పండగ పూట కూడా మమ్మల్ని వదల వదిలేచ్చలా లేడు, వదిలేలా లేడు. ఎందుకంటే ఇంటికాడ కూడా ఒక మిమిక్రీ ప్రోగ్రాం పెట్టుకోవడం అవసరమా జగన్మోహన్ రెడ్డి? మనకు అవసరమా ఇవన్నీ? చక్కగా ఏదో చేసే పోతామని చెప్పి అనుకుంటే ఒక ఆర్టిస్ట్ని తీసుకొచ్చి స్టేజ్ మీద వైఎస్ఆర్ గారి వాయిస్, రామ్ గోపాల్ వర్మ వాయిస్, ఎన్టీ రామారావు గారి వాయిస్, నీ వాయిస్, లక్ష్మీ పార్వతి వాయిస్. ఈ లక్ష్మీ పార్వతి రామ్ గోపాల్ వర్మ అవసరం అంటావా మనకి? అందరి వాయిస్లకి తప్పట్లు కొట్టాడు. కానీ పాపం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటే తాను వాయిస్ తను విన్నప్పుడు మాత్రం చప్పట్లు కొట్టలేకపోయాడు. అసహ్యం వేసింది కదా, అంత చిరాకుగా చెప్పాడు. నాకు తెలిసి చిరాకులో మామూలుగా చిరాకుగా చెప్పలా కదా, అట్టుంటుంది. ఇప్పుడు నీ వాయిస్ నువ్వు వింటే నీకు ఎంత చిరాకుగా ఉందో, నువ్వు మాట్లాడేటప్పుడు పెత్తందారులకి పేదలకి యుద్ధం అని చెప్పి మాట్లాడుతావు చూసావా, మీ బిడ్డ అని చెప్పి మాట్లాడుతావు చూసావా, ఈసారి జరిగేది యుద్ధం అని చెప్పి చెప్తావు చూసావా. నువ్వు మాట్లాడినా కానీ మాకు అంతే చిరాకుగా ఉంటుంది, చండాలంగా ఉంటుంది నీ భాషలో చెప్పాలంటే. మాట్లాడిపించుకో, నీ పని అట్ట ఉంది. మిమిక్రీ ప్రోగ్రామ్ అయినా పెడతావు, ఇంకేమన్నా పెడతావు జగనన్న, కానీ మరి అలాగా.